నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు మామూలుగా వింటూ ఉంటాం, ఒక మనిషి చనిపోయిన తర్వాతకి కైలాస ప్రాప్తి ఉంటుందని అంటూ ఉంటారు. బ్రతుకున్నప్పుడు కూడా అలా చూడొచ్చు అంటారా? అదే ఒక మార్గం ఉందని విన్నామండి, దాని గురించి తెలియచేయరా?
తప్పనిసరిగా నాన్న. బ్రతుకుండగా అంటే బొందితో కైలాస దర్శనం, పరమేశ్వరుడు దర్శనం సాధ్యమేనా అనేటువంటి విషయానికి వస్తే సాధ్యమే.
హ్మ్.
అది కొంతమందికి, అందరికీ ఉంటుంది, అందులో కొంతమందికి మాత్రం అదృష్టం ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ చాలామంది నాన్న ప్రయత్నలోపం కావచ్చు, సంకల్పలోపం కావచ్చు, పరమేశ్వరుడి అనుగ్రహం లేకపోవడం కావచ్చు, కొంత దూరం ప్రయాణం చేసి వెనక్కి వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. ఎలా ఉంటుందంటే నైంటీ నైన్ పర్సెంట్ వరకు బాగా వెయిట్ చేస్తాడు పాపం.
హ్మ్.
ఆ వన్ పర్సెంట్కి వచ్చేసరికి వాడికి ఓపిక ఉండదు, టక్కన జీరో లెవెల్కి వచ్చేస్తాడు.
అవును.
ఇక్కడ ఏంటంటే వాడి ఓపిక, వాడి ఓర్పు, సహనమే పరమేశ్వరుని చూడటానికి కావాల్సినటువంటి సాధనాలు. ఈ రెండు ఉంటే ఆరోగ్యం తప్పనిసరిగా పరమేశ్వరుడు ఇచ్చేటువంటిది. మరి ప్రాణం ఉండగానే పరమేశ్వరుని సందర్శన చేసుకోవచ్చా, కైలాసం చూడవచ్చా అంటే భూ కైలాసం అనేది ఒకటి ఉంది. మనం భూ కైలాస సినిమా గురించి కాదు నేను చెప్తుంది. భూ కైలాసము అంటే మానస సరోవర యాత్ర, కైలాస యాత్ర.
హ్మ్.
ఇక్కడ మానస సరోవర కైలాస యాత్ర సంపూర్ణం చేసుకున్నాము అంటే ఆఫ్టర్ బిఫోర్ మన జీవితం సంపూర్ణమైనటువంటి ఒక స్థితి మారిపోతుంది నాన్న. దాన్ని చెప్పాలి అంటే అక్కడ వెళ్ళే దారిలో కూడా మనకి యమద్వారం అని చెప్పి ఒకటి ఉంటుంది. మానస సరోవర యాత్ర చేసేటప్పుడు యమద్వారం అని ఉంటుంది.
హ్మ్.
అక్కడ యమద్వారంలో నాన్న యమద్వారంలోంచి వెళ్తారు, లోపలికి వెళ్తారు. దాని పరమార్థం కూడా ఏంటంటే ఆ యమద్వారంలో ఒకసారి ఎంటర్ అయిపోయి అటు చేరిన తర్వాత పాత సుధీర్ శర్మ లేడు.
హుహు.
నా జన్మ కృత పాపాలు కానీ ఏమైనా సరే పాతవి లేవు ఇక.
హ్మ్.
అక్కడి నుంచి మరలా కొత్త జన్మ, ఇంకోసారి పుట్టుక.
కొత్త జీవితం ఇంకా.
యమద్వారం కదా, యముణ్ణి దర్శనం చేసి కిందకు వచ్చేవాడు ఏమవుతాడు?
అవునండి.
ఇంకో జన్మ ఎత్తినవాడే కదా.
హ్మ్. అవునండి.
కాబట్టి యమద్వారం ద్వారా వెళ్ళినటువంటి మానస కైలాస సరోవర యాత్ర విశేషం ఏదైతే ఉంటుందో సంపూర్ణంగా వాడి జీవితం ఒక స్థితికి, ఒక మధురానుభూతికి వాడు తప్పనిసరిగా చేరుకోవాల్సింది. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అక్కడ నలభై రెండు కిలోమీటర్ల యాత్ర సంపూర్ణంగా నడవాల్సిందే, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు.
హ్మ్.
దీంట్లో కొంతమంది హెలికాప్టర్లో వాటిల్లో వెళ్తూ ఉంటారు. హెలికాప్టర్లో వెళ్తే ల్యాండ్ అయ్యేది లేదు, మానస సరోవర్లో యా స్నానం చేసేది లేదు సరోవరంలో. అక్కడ నాన్న మానస కైలాస యాత్రలో మానస సరోవర్లో పార్వతీ పరమేశ్వరులు ఇప్పటికీ తెల్లవారుజామున రెండు గంటల నుంచి నాలుగు గంటల లోపల నక్షత్ర రూపంలో వచ్చి మానస సరోవరంలో స్నానం చేస్తారు అని చెప్పి ఇప్పటికీ నానుడి. ఆ నక్షత్ర దర్శనం ఎన్నో వేల జన్మల క్రితం ఉన్నటువంటి పుణ్యం చేత కొంతమందికి మాత్రం దర్శనం జరిగింది.
హ్మ్.
దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. నాకు తెలిసినటువంటి వ్యక్తి ఒక ఆయన వెళ్ళారు. వెళ్తే వెంకటేశ్వరరావు అని పిలిచారు. ఇక్కడేంటి నా పేరు ఎవరు పిలుస్తున్నారు, ఎవరు అంటే నా పేరు ఎలా తెలుసు స్వామి, మీరు ఇక్కడ ఎలా ఉన్నారు? నేను ఎక్కడైనా ఉంటానయ్యా, నీ పేరు నాకు తెలియకపోవడం ఏంటి, అందరి పేరు నాకు తెలుసులే అన్నట్టు వెళ్ళిపోయాడు.
హ్మ్.
అది మరి పరమేశ్వరుడి అనుగ్రహం కాదా?
ఆ!
మాన అసలు చైనా టిబెట్ ఇది అదెక్కడ, మన హైదరాబాద్ ఎక్కడ, ఇక్కడి నుంచి వెళ్ళిన వ్యక్తిని పేరు పెట్టి పిలిచి గుర్తుపట్టి ఒక నేను ఎక్కడైనా ఉంటాను ఆ మాటల్లోనే పరమేశ్వరుడి తత్వం ఏమంటే అర్థమైపోతుంటుంది మనకి. అలాగే ఋషులు కైలాస యాత్రలో ఆ కైలాస పర్వతానికి, కైలాసగిరికి ఋషులు తప్పనిసరిగా త తపస్సు చేసుకుంటూ కూర్చుంటారు.
హ్మ్.
అలాగే ఉదయం ఒక వర్ణంలో, మధ్యాహ్నం ఒక వర్ణంలో, సాయంత్రం ఒక వర్ణంలో కైలాస పర్వతం కనబడుతుంది మనకి.
హ్మ్.
అలాగే అక్కడ వెళ్ళినటువంటి మానవుడికి సమయం చాలా ఫాస్ట్గా నడుస్తుంది,
హ్మ్.
చాలా ఫాస్ట్ ఉంటుంది నాన్న. అందుకని అక్కడ వెళ్ళిన ఆ పది పన్నెండు రోజుల్లోనే మనిషికి గోడు తొందరగా పెరిగితే జుట్టు పెరుగుతుంటుంది, ఆ చర్మం కొంచెం కొంచెం ముడతలు పడుతూ వస్తుంది, మళ్ళా సాధారణ స్థితికి వస్తాడు అక్కడి నుంచి వచ్చిన తర్వాత.
హ్మ్.
ఇది ఎలా అంటే ఒక చైనా వాళ్ళు ఒక ఇది వేసుకొని హెలికాప్టర్ వేసుకొని ఓ నలుగురు వెళ్ళారు. దానిలో అసలు దా కైలాసంలో ఏముంది మేము తప్పనిసరిగా పరిశోధన చేస్తామని చెప్పి వెళ్ళిన హెలికాప్టర్లు మరలా వెనక్కి వచ్చిన దాఖలాలు ఇంతవరకు ఎక్కడా లేవు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కతను మాత్రం వెనక్కి వచ్చాడు.
హ్మ్. నలుగురు వెళ్తే ఒక్కళ్ళొచ్చారు మళ్ళీ.
ఒక చాలామంది ప్రయోగాలు చేశారు నాన్న, దాని మీద రీసెర్చ్లు చేశారు, ఎవ్వరు వెనక్కి రాలా.
వెళ్ళారా? ఆహా!
ఇలానే ప్రయత్నం చేస్తూ ఉంటే పరమేశ్వర దైవం మరి అనుగ్రహం తెలియదు కానీ ఒకతను వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చిన తర్వాత తను చెప్పిన మాట ఏంటంటే, అక్కడ మనకంటే కాలం చాలా వేగంగా నడుచుకుంటూ ఉంటుంది. తను ఉన్న పదహారు రోజుల పాటు కైలాస కైలాసం మీద చుట్టూ తిరుగుతున్న ప్రదేశంలో పదహారు రోజుల పాటు తిరుగుతూ ఉంటే పదహారు రోజులు ఇరవై ఆరు సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయాడు. పదహారు రోజుల్లో ఇరవై ఆరు సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయి వృద్ధాప్యం కూడా వచ్చేసింది దాదాపు.
వెల్
అతను మరల మామూలు స్థితికి రాలేదు, ఆ స్థితిలో ఉన్నప్పుడే చనిపోయాడు. కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో ఉండిపోయి చికిత్స పొందుతూ.
హ్మ్.
అంత గొప్పది నాన్న. అక్కడ అతి చల్లటి వాతావరణం ఉంటుంది, బ్రీతింగ్ అంటే చాలా ఎత్తు ప్రదేశంలో ఉంటుంది కదా, శ్వాస కూడా స్పష్టంగా ఉండేటువంటి వాళ్ళే శ్వాసకోశ సంబంధమైనటువంటి అనారోగ్య స్థితి ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకెళ్లారు.
హ్మ్.
అరవై ఐదేళ్ల తర్వాత అస్సలు తీసుకెళ్లేటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళ ఆరోగ్య స్థితిని ముందుగానే టెస్ట్ చేసి డాక్టర్ సర్టిఫికెట్లు ఉంటేనే తీసుకెళ్తారు.
హ్మ్.
అలాంటి యాత్రకు వెళ్ళే ముందు కనీసం రెండు నెలల పాటు, మూడు నెలల పాటు యోగా శిక్షణ పొందాలి. బ్రీతింగ్ ఈ శిక్షణ పొందాలి, నడక తెలిసి ఉండాలి.
ఎక్కువ ఉండాలి.
ఎలాంటి చల్లటి వాతావరణంలో అయినా సరే జీవించేటువంటి శక్తిని శరీరము, మనస్సు రెండు దృఢపరుచుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి. ఈ యాత్ర ఒక మాట చెప్పాలంటే ప్రాణంతో పరమేశ్వరుణ్ణి పార్వతీ సమేతంగా కైలాసంలో ఉన్నటువంటి ప్రమద గణాలతో మన కళ్ళతో ప్రాణంతో ఉండగా చూడగలగడమే మానస కైలాస సరోవర యాత్ర అని చెప్పి చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు నాన్న. అంత గొప్ప యాత్ర
అదేవిధంగా యాత్ర గురించి మీరు చెప్తున్నారు కాబట్టి మీరు కూడా నిర్వహించారు కదండి, అసలు ఎప్పుడు చేస్తున్నారు ఈ కార్యక్రమం అంతా?
ఇది నాన్న. అంటే చెప్తున్నా కదా, ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే కానీ అవ్వదు నాన్న.
హ్మ్.
కనీసం ఒక ఐదు నెలల ముందు నుంచి మనం ప్లాన్ చేసుకుంటున్నాం. ఇది మే ఎయిటీన్త్, మే పద్దెనిమిదవ తారీఖున యాత్ర ప్రారంభమవుతుంది. మొత్తం పద్నాలుగు రోజుల పాటు యాత్ర
పద్నాలుగు రోజులు.
మన హైదరాబాద్ నుంచే బయలుదేరుతుంది.
హ్మ్.
కాకపోతే ఇది రావాలి మాతో పాటు అనుకునేటువంటి వాళ్ళకి జనవరి ఇరవై ఐదో తారీఖుతో మాత్రమే చివరి సమయం, ఆఖరి తేదీ.
హ్మ్.
ఈ లోపలే తొందరగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చైనా వాళ్ళ దగ్గర పర్మిషన్స్ తీసుకోవాలి, చాలా వీళ్ళకి పాస్పోర్ట్స్ ఉండాలి తప్పనిసరిగా.
ఉండాలి కాబట్టి.
ఇంకోటి కూడా ఆధార్ కార్డు కంటే కూడాను ముఖ్యంగా ఓటర్ ఐడి ఉండాలి.
హ్మ్.
చైనాలో అక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు తప్పనిసరిగా ఓటర్ ఐడి అడుగుతారు. ఆధార్ కార్డు వాళ్ళు బేస్ చేసుకోరు. ఓటర్ ఐడి ఉండాలి, పాస్పోర్ట్ ఉండాలి, వీటి పర్మిషన్లు తీసుకోవాలి.
హ్మ్.
వీళ్ళకి ఇక్కడ మనం ఏమనుకుంటున్నామంటే, నాకు తెలిసిన చాలా ట్రావెల్స్ ఉన్నాయి, వీటిలో చాలా వరకు రీసెర్చ్ చేసి కనుక్కొని వాటి విషయాలు కనుక్కొని ఒక తెలిసిన దీని ద్వారా వెళ్తున్నాం మనం. అందరూ ఏమనుకుంటారంటే మన పేరు ఇచ్చేస్తే అయిపోతుంది అనుకుంటారు. ఒక్క మనిషికి నలభై పేజీల అప్లికేషన్ ఫిల్ చేయాలి.
ఫిల్ చేయాలి.
నలభై కే పేజీల అప్లికేషన్ ఉంటుంది మొత్తం. మరి ఎంత కష్టతరమైన పని.
హ్మ్.
కాబట్టి ముందుగా ఇరవై ఐదో తారీఖు, జనవరి ఇరవై ఐదో తారీఖు లోపల ఎవరైతే నమోదు చేసుకుంటారో వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది.
అవును.
స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే వివరాలు ఇస్తారు తప్పనిసరిగా.
నెంబర్ కనిపిస్తుంది.
అందరూ రాండి. మేమనుకోవడం అంటే కనీసం నూట యాభై రెండు వందల మంది వెళ్తే బాగుంటుంది, ఒక గ్రూప్గా వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆలోచిస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు చాలామంది అయ్యారు, ఎంతమంది వచ్చినా వెళ్ళాలి. అందులో యాత్రా విశేషాలు, యాత్రలో వెళ్ళేటప్పుడు మధ్యలో చండీ హోమం ఉంది, రుద్రహోమం ఉంది, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం మధ్యలోనే. అంటే మన ఇంట్లో మనం చేసుకుంటే ఒకసారి చేస్తే ఒకసారి చేసిన ఫలితం వస్తుంది. అలాంటి పుణ్యక్షేత్రాల్లో యాత్రా స్థలాల్లో చేస్తే ఒకసారి చేస్తే వెయ్యి సార్లు చేసిన ఫలితం కలుగుతుంది ఏ చేసినా.
హ్మ్.
కాబట్టి అలాంటివన్నీ కూడా చేసుకుంటూ గురు పరంపరగా, అంటే ఒక గురువు గారుగా ఉంటూ కొంతమంది భక్తుల్ని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఎవరైనా రావాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా తొందరలో మీ వివరాలు నమోదు చేసుకోండి. స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి.
ఓకే అండి, చాలా చక్కగా తెలిసారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.